గుప్పుడు బియ్యం నలుగురి ఆకలిని తీర్చగలదా? ఎలా తీరుస్తుంది? తీర్చలేదు కదా. కానీ ఇలా చేస్తే గుప్పుడు బియ్యం నలుగురి ఆకలిని తప్పకుండా తీరుస్తుందండి.
ఇలా చేస్తే గుప్పిడి బియ్యం నలుగురి ఆకలిని తప్పకుండా తీరుస్తుందండి. ఇలా గుప్పిడి బియ్యంతో నేనేం చేస్తానో మీ అందరికీ వివరించి చెప్తానండి. ఒక రాగి పాత్రని చక్కగా కడిగి గంధం కుంకుమ అద్ది వంట ఇంటిలోనే ఒక చోట పెట్టుకుంటానండి. దీన్ని నేను అన్నపూర్ణ కలసం అని అనుకుంటూ ఉంటాను. ఈ కలసంలో ప్రతిరోజు కూడా గుప్పుడు బియ్యాన్ని వేస్తూ ఉంటాను. ఆ గుప్పుడు బియ్యం ఎలా వేస్తాను అంటే, ప్రతిరోజు అన్నం వండే ముందు గిన్నెలోకి బియ్యం కొలుచుకుంటాం కదా, అలా ఆ గిన్నెలో నుంచి అన్నం వండే ముందు ఒక గుప్పుడు బియ్యాన్ని తీసి అన్నపూర్ణ కలసంలో వేస్తానండి. అలా వేయడం కూడా అలా వేయడం కోసం ఒక గుప్పుడు బియ్యాన్ని ఎక్కువగా కొలవనన్నమాట. మేము ఎంతైతే అన్నం తింటామో అంత బియ్యాన్ని మాత్రమే కొలుస్తాను. అందులో నుంచి మాత్రమే ఒక గుప్పెడు బియ్యాన్ని తీస్తాను. దీని అర్థం ఏమిటంటే, మనం ఎక్కువ కొలుచుకుని బియ్యాన్ని అందులో నుంచి గుప్పెడు తీయటం కాదన్నమాట. ఎంతైతే అన్నం తింటామో అంత బియ్యం కొలుస్తాం కదా, అందులో నుంచి గుప్పెడు బియ్యాన్ని తీస్తాను. అంటే ఏదైనా మనకి ఎక్కువైన తర్వాత పెట్టడం కాదన్నమాట, మనం తినే దాంట్లో నుంచి ఒక గుప్పెడు బియ్యాన్ని తీయడం. ఆధ్యాత్మికంగా చూస్తే ఇలా చేయటంలోని ఆంతర్యం ఏమిటంటే, మనకి ఎక్కువైనది పెట్టడం కాదన్నమాట, మనం తినే దాంట్లో నుంచే ఒక గుప్పెడు బియ్యాన్ని వేరే వాళ్ళకి పెట్టడం అని. ఈ విషయాలన్నీ పుస్తకాల్లో చదివి మహనీయులు చెప్తే విని నేను ఆచరిస్తున్నవే కానీ నా అంతట నేను చేస్తున్నవి కాదండి. మేము ఎంతైతే అన్నం తింటామో అంత బియ్యాన్ని మాత్రమే కొలిచి అందులో నుంచే గుప్పెడు బియ్యాన్ని తీస్తానన్నమాట. ఇలా చేయటం అన్నది మాత్రమే మనం తినే దాంట్లో నుంచి నలుగురికి పెట్టడం అన్నమాట. ఈ విషయం తెలిసినప్పటి నుంచి నేను ప్రతిరోజు గుప్పెడు బియ్యాన్ని అన్నపూర్ణ కలసంలో వేస్తూ ఉంటాను. ఈ అన్నపూర్ణ కలసం నిండిన తర్వాత ఆ బియ్యంతో క్షీరాన్నం కానీ పులిహోర కానీ కలిపి పంచుతూ ఉంటానన్నమాట. ఇది కూడా చేసిన వెంటనే వేడివేడిగా మాత్రమే పంచుతూ ఉంటాను.
ఇంట్లో చేసిన వెంటనే వేడివేడిగా మనం ఎలా అయితే తింటామో అలా అది వేడిగా ఉన్నప్పుడే బయట వాళ్ళకి పంచుతూ ఉంటాను. ఈసారి ఈ అన్నపూర్ణ కలసం వండేటప్పుడు మా చిన్న అబ్బాయి సాయినాథ్ ఇంట్లో ఉన్నాడు. చక్కగా చాలా లక్కీగా అనిపించింది నాకు. వాడి చేత దీనిని పులిహారగా వండి నలుగురికి పంచిపెట్టించాను. ఇదంతా మీ అందరికీ ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే ఇది నాకు ఎంతో నచ్చినటువంటి విషయం. దీనికోసం మనం ప్రత్యేకంగా ఖర్చు పెట్టనవసరం లేదు, హైరాణ పడవలసిన అవసరం లేదు. ప్రతిరోజు మనం తినే దాంట్లో నుంచి ఒక గుప్పెడు బియ్యాన్ని తీయడం అంతే కదండి, ఎంతో సులువు కదా. ఇదంతా ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే నలుగురి ఆకలిని తీర్చడం అన్నది నాకెంతో ఇష్టమైన విషయం. ఇది నచ్చిన వాళ్ళు దీన్ని లైక్ చేయండి, వీలైన వాళ్ళు ఆచరించే ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. దానాలన్నిటిలో అన్నదానాన్ని మించింది లేదు కదండి. దానికోసమే నా ఈ చిరు ప్రయత్నం. మీ అందరికీ నచ్చుతుంది, నచ్చింది అని ఆశిస్తున్నాను.